శాసనసభ్యులు కాపు రామచంద్రారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దూషించడం జరిగింది. టికెట్ ఎందుకు ఇవ్వలేదనే విషయాన్ని అన్నను అడిగేదానికన్నా ఆయన మనసుకి దైవ సాక్షికి బాగా తెలుసు. ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని, లేకపోతే గాలి జనార్దన్ రెడ్డి గారిని వీళ్ళు లేకపోతే మీరు ఉండేవాళ్ళ? మీకు గుర్తింపు అనేది వచ్చేదా? మీరు ఈరోజు ఏదో బయటకు వచ్చేసి మా గొంతు కోసారు, లేదా పార్టీ మాకు అన్యాయం చేసింది, ఇంకోటి వగైరాలు వగైరాలు అని సెల్యూట్ కొట్టి రావడం అనేది అందరూ గమనించారు. అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీకు ఏమైనా అన్యాయం చేసిందా? 2009లో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని పిలిచి మీకు సీట్ ఇచ్చారు. మీకు 2014లో కూడా పిలిచి మీకు సీట్ ఇచ్చింది. మీరు అడగకపోయినా కూడా పిలిచి సీట్ ఇచ్చింది మీకు. మీరు చేసిన అన్యాయాలు, అక్రమాలు, అన్ని విషయాలు సర్వేలతో సహా జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందు చూపించిన మాట వాస్తవం కాదా? ఎంతమంది కార్యకర్తల్ని చిన్న వాళ్ళ దగ్గర నుంచి పై వాళ్ళ వరకు 2009 నుంచి మీకు కష్టపడిన ప్రతి ఒక్కరిని మీరు ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం కాదా? ఈరోజు మీకు టికెట్ ఇవ్వలేదు అంటేనా ఎంతమంది కార్యకర్తలు సంతోషపడ్డారో ఒక్కసారి గమనించండి. మీరు ఒకసారి బయటకు వచ్చి మీ వెనక తిరిగిన వాళ్ళలోనే మీకు టికెట్ రాకూడదని ఎంతమంది కోరుకున్నారు? ఏ రోజైనా ఒక్కరోజైనా కానీ వచ్చి ప్రతి కార్యకర్తలు కానీ ఈ రోజున కూర్చోబెట్టుకొని ఏమయ్యా మీ సమస్య, ఏం చేస్తున్నారు మీరు, ఎంతసేపు మీ ఫ్యామిలీనో లేకపోతే ఇంకోరో ఇంకోరో ఏదో 5 మందిని వెనక ముందు పెట్టుకొని మీరు ఏదో మీ సంపాదన కోసం చూస్తున్నారే కానీ పార్టీ కార్యకర్తలు కానీ పార్టీని కానీ ఏ రోజు మీరు విలువగా మీరు విలువ ఇచ్చినారు మీరు అందరికీను? మీకెందుకు టికెట్ ఇవ్వలేదనే విషయాల్లో ఎంత ఘోరంగా చేశారంటే గిన కులం మతం కాకుండా సొంత మనుషులు కూడా ఒక్క లబ్ధి కూడా రాకోకున్నట్లు చేశారు. ఏమనంటే మీరు సొంతంగా ఎదుగుతారు. మీ దగ్గర నుంచి పార్టీ చెడ్డ పేరు వచ్చింది. ఆ విషయం అన్న కూడా మీతో అన్నారనే విషయం అందరికీ తెలుసు. సొంత లారీ మీ లారీని ఇసుక లారీని పట్టుకున్నారని చెప్పి కనేకల్ పోలీస్ స్టేషన్ ముందర మీరు పోయి ధర్నా చేసిన మాట వాస్తవం కాదు. ఆ విషయంలో పార్టీ పెద్దలు మిమ్మల్ని మందలించిన మాట వాస్తవం కాదు. మీ వల్ల కనేకల్ పోలీస్ స్టేషన్లో నిజాయితీగా పనిచేసే ఒక ఎస్ఐ ఎంత ఇబ్బంది పడ్డాడో మాకు తెలుసు. ఆ విషయంలో ఏం దరిద్రం సర్వేలు అంటారా? దరిద్రమైన పనులు చేసింది మీరండి. సొంత మనుషుల్ని వాళ్ళ వ్యాపారాన్ని దెబ్బతీసిన మాట వాస్తవం కదా? బాధ్యుని నేనే దాంట్లో. సోషల్ మీడియాలో మా గురించి, మా ఫ్యామిలీల గురించి పేర్లు లేకుండా ఒకసారి, పేర్లు పెట్టి ఒకసారి సొంత మనుషులతో మీరు సోషల్ మీడియాలో వైరల్ చేసిన మాట వాస్తవం కాదా? మా అందరి మధ్య చుచ్చులు పెట్టిన మాట వాస్తవం కాదా? సబ్ రిజిస్టర్ ఆఫీస్లో 6 నెలల పాటు రిజిస్ట్రేషన్లు ఆగిపోయినాయి.
మీ వల్ల నిజాయితీగా పనిచేసే ఒక సబ్ రిజిస్టరు 6 నెలల పాటు లీవ్ పెట్టి బయటికి వెళ్ళాడు. నాకు డబ్బులు కడితే కానీ మీ సబ్ రిజిస్టర్లో ఆపేసేయండి, మన రాయదుర్గం నియోజకవర్గం నుంచి రెవెన్యూ ఎందుకు తక్కువ వస్తుందని చెప్పి ఒక సబ్ రిజిస్టర్ని అడిగితే కన్నా ఆ సమాధానం చెప్పలేక బయటికి వెళ్ళిన మాట వాస్తవం కదా. ఇంకా సొంత మనుషుల్ని ఎంత ఇబ్బంది పెట్టారు. ఒక కనేకల్ మండలంలో మీకోసం పనిచేసిన మనిషిని తనేదో తనకున్న ఆస్తులు మీ వెనక తిరిగినందుకు అప్పుల పాలయ్యి తను ఏదో ల్యాండ్ అమ్ముకొని దాంట్లో కూడా మీరు అమౌంట్ అడగలేదు మీరు ఆ విషయంలోనే. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కర్ణాటక నుంచి డీజిల్ తెచ్చుకొని ఇక్కడ డిపోలో అమ్మిన మాట వాస్తవం కదా. మీరేదో అందరినీ పార్టీని అంత ఇంతమంది ఇంత ఘోరంగా దూషిస్తున్నారు కదా, మీరు సెల్యూట్ కొట్టి బయటకు వచ్చినారు కదా. రండి, రాయదుర్గం నియోజకవర్గంలో నడిబొట్టులో పెడదాం రండి అందరూ. మీరు ఏదో అంటున్నారు ఇండిపెండెంట్గా వేస్తాము, రెండు చోట్ల ఇండిపెండెంట్గా వేస్తాము అని. సరే ఓకే, రెండు చోట్ల కాకపోతే నాలుగు చోట్ల వేయండి. మీరు కళ్యాణదుర్గంలో ఎందుకు తిరుగుతున్నారు ఈరోజు? మీరు 14 ఏళ్ళుగా రాయదుర్గంకి ప్రాతినిధ్యం వహించారు కదా, మరి ఇక్కడ ఇండిపెండెంట్గా వేయకోకుండా అక్కడికి ఎందుకు వెళ్ళారు మీరు? మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయండి, ఇంకేమైనా చేయండి. మీ వెనుక ఎంతమంది తిరుగుతున్నారు? రండి, రాయదుర్గం నియోజకవర్గంలో మీరు ఆడేమైతే చేస్తున్నారు రండి. కనేకల్ మండలంలో ఏదో 4-5 రోజుల నుంచి ప్రెస్ మీట్లు పెడతా అది ఇది అంటున్నారు కదా, మరి ఎంతమంది వస్తున్నారు నియోజకవర్గంలో మీ వెనుక? మీ నుంచి జోచుకున్న వ్యక్తులు, మీ నుంచి లబ్ధి పొందిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారు మీ వెనుక? కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ విమర్శించడం మానుకొని జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఇద్దరితో అందరికీ చెప్తున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.